నల్గొండ మున్సిపాలిటీని రాజకీయాలకు అతీతంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఔటర్ రింగ్ రోడ్డుపై కొందరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రజలు వాటిని నమ్మొద్దని కోరారు.
సోమవారం నల్గొండ మున్సిపాలిటీలోని పద్నాలుగో వార్డు మర్రిగూడలో Telangana urban finance infrastructure development corporation నుండి యాభై నాలుగు కోట్లతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు municipal vice chairman Abbagoni Ramesh Goud, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, స్థానిక వార్డు కౌన్సిలర్ బొజ్జ శంకర్తో కలిసి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో వచ్చే రెండేళ్లలోపు నల్గొండను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. అన్ని వార్డులలో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులను, మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. గతంలో నల్గొండ పట్టణంలో కొన్ని మెయిన్ రోడ్లు వేశారే తప్ప ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదన్నారు. పట్టణంలో అన్ని వార్డుల అభివృద్ధితో పాటు విలీన గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్పై కొందరు అసత్య ఆరోపణలు చేస్తున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోరడంతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. దీనిపై కొందరు అనవసరంగా రాజకీయం చేస్తున్నారని అన్నారు. ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం వల్ల నష్టపోయే వారికి సరైన పరిహారం చెల్లించడం జరుగుతుందని ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారని తెలిపారు. Municipal vice chairman Abbagoni Ramesh Goud మాట్లాడుతూ మర్రిగూడ నుంచే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. నల్గొండ మున్సిపాలిటీలోని అన్ని వార్డులను అభివృద్ధి చేస్తామని చెప్పారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ తనకు పదవి ఉన్నా లేకపోయినా మంత్రి సహకారంతో పట్టణ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తానని అన్నారు. మర్రిగూడలోని సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులతో పాటు పైప్లైన్ వేయించి నీటి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని పేర్కొన్నారు. యాభై నాలుగు కోట్లతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులను పూర్తి చేయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Syed Musab Ahmed, Nalgonda market committee chairman Jukuri Ramesh, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, స్థానిక కౌన్సిలర్ బొజ్జ శంకర్, కౌన్సిలర్లు జేరిపోతుల అశ్విని భాస్కర్ గౌడ్, పబ్బు సాయిశ్రీ సందీప్, కాంగ్రెస్ నాయకులు గుమ్ముల నాగిరెడ్డి, మాల చంద్రారెడ్డి, బుర్ర యాదయ్య యాదవ్, టీడీపీ నేత తుమ్మల మధుసూదన్ రెడ్డి, జేరిపోతుల లింగయ్య, గురిజ వెంకన్నగౌడ్, మర్రి శివ యాదవ్, నిదానంపల్లి సాయి, సుంకరబోయిన విన్నీ యాదవ్, కొప్పోలు వెంకన్న, సుంకరబోయిన మధు, బొజ్జ రాము, బీపంగి సైదులు, మర్రి సత్తయ్య యాదవ్, మచ్చ సీను, బొజ్జ కృష్ణ, బొజ్జ రవి తదితరులు పాల్గొన్నారు.
వచ్చిరాని మా మీద అబండాలు తప్పించి తప్పు చేస్తే రోడ్డు మీద మీరు ఎవరు మమ్మల్ని నిలదీయొచ్చు రాజకీయం చేస్తే. కానీ రాజకీయాలు డెవలప్మెంట్ రాజకీయాలు అవసరం లేదు. ఇలా ఈ రోడ్డు వేస్తే ఈ పార్టీ వాడు, ఆ కులం వాడు, ఆ అందరూ ఉంటారు దీంట్లో, అందరూ బాగుపడతారు. కానీ దానివల్ల ఎవరికన్నా ఒకటి ఇంటికాడ ఇంకా జరగాల్సి వస్తే ఇబ్బంది అయిపోయింది. ఆ ఒక్కడే అందరినీ మీరు కూడా తప్పు ఉంటే తప్పు నిలదీరి అనవసరంగా అబండాలు వేయొద్దు. ఎందుకంటే ఈ వా ఈ వార్డులో మోహన్ రెడ్డి గారు కోరారు, ఇరవై ఏడు వందల మీటర్లు చేయాల్సిందే, మొత్తం పూర్తి చేయాల్సిందే అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం. ఈ చెర్లపల్లి మరి కూడా రెండోది ఏదైతే వాటర్ పైప్ ఉందో అదొక స్కీమ్ ఉంది, యాభై ఆరు కోట్లతోటి అండర్గ్రౌండ్ నడుస్తూ వాళ్ళదే ఉంది. ఆ ట్యాంక్ కడుతులతోటి ఏదైనా ఉంటే ఇ- ఇప్పిస్తాం. మన ఒకటి హై మన ఒకటే దాని మీద మెయిన్ కనెక్షన్ మీద కనెక్షన్ ఉంటే నలభై కనెక్షన్ ఒక ఆయన గోల చేసిండు. మెయిన్ కనెక్షన్ ఎట్లా కూడా బిక్తారు, మెయిన్ కనెక్షన్ ఉండకపోతే పైకి పోవు. ఒక ఆయన గోల చేసిండు కౌన్సిల్లో, నేను పేర్లు చెప్పాను కానీ అది పద్ధతి కాదు. అందరు నీళ్ళు తాగాలి, అందరికి రావాలి. టైం జరగకపోతే పెంచుతాం, ట్యాంక్ కూడా నేను పెంచుతాం, కానీ మెయిన్ లైన్ల మీద కనెక్షన్ ఇస్తే కిందికి పో, అర్థం చేసుకోవాలి. ఇంకోటి కూడా మీకు కుక్కల ప్రాబ్లం ఉంది. ఒక్కటి చెప్తున్నా, నాకు ఒక వారం రోజులు టైం దాదాపు మీ దగ్గర ఏదే నేషనల్ ఐదు వందల అరవై ఐదు ఉందిగో, ఐదు వందల అరవై ఐదు వెంకరెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్ కావాలని కోరుకున్నారు. అది ఎట్లా కంచనపల్లి ఇట్లా పోయి చెర్లపల్లి బుద్ధారం విషయంగా ఇట్లా పోయి ఇట్లా పోదు. కాకపోతే outer ring road central government ఇయ్యనన్నది. దాంతో ఏమవుతుందంటే మళ్ళీ ఇంకో రోడ్డు అటు అట్లా తీసుకుపోవాలన్నారు. ఏది అక్కడ ఒక మిర్యాల రోడ్ ఒకటి తాకుతుంది, పానగాల నుంచి పోతే మిర్యాల రోడ్డు ఉంది. ఇదేమో ట్రాఫిక్ తాకుతుంది, Hyderabad road, Munugode road, Devarakonda road తాకుతుంది. కానీ ఇంటర్నల్ ఉంది. ఇది ఏ కాంగ్రెస్ పార్టీ చేసింది? మేము కోరింది రోడ్డు, శాంక్షన్ చేసి బీజేపీ.
గూడెంలో యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి ఏవైతే టెండర్లు అయినాయో మొదలుగా మొట్టమొదటిగా ఇక్కడనే ఈ పనులు స్టార్ట్ చేయడం నిజంగా గర్వకారణం. దీనికి కారణం అంతా గుమ్మల మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సార్కి ఇక్కడ గ్రామస్తులు అయి ఉండి మొదటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన ఊరు కాబట్టి వారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందు మా దగ్గరనే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఏదైతే కార్యక్రమాన్ని తీసుకున్నారో అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా కమిషనర్ గారు, ఇక్కడ స్థానిక కౌన్సిలర్ శంకర్ గారు, అదేవిధంగా మిగతా కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చిన గ్రామస్తుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాం. ఒక్క మరిగూడమే కాదు, ఈరోజు గత పదేళ్ల కింద విలీనమైనటువంటి విలీన గ్రామాలన్నింటిలో కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు మరియు ఓపెన్ డ్రైన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాభై నాలుగు కోట్లలో ఈ మేజర్గా ఏవైతే ఈ విలీన గ్రామ పంచాయతీలు ఉన్నాయో వాటిలోనే ఈ నిధులను కేటాయించడం జరుగుతూ ఉంది.
నేను నమ్మలే వాస్తవంగా. చైర్మన్ సాబ్ చెప్పిండు, నేను ఊర్లో స్టార్ట్ చేద్దామంటే రెండు రోజులు ఎలా చేస్తాను అనుకున్నాం, అనుకోలే నేను. మొన్న నైట్ అనుకున్నాం, నిన్న పొద్దున వచ్చి మెజర్మెంట్ తీసుకురావాలి. ఈరోజు కొబ్బరికాయ కొడదాం నేనే పరిచయం అయినా. అంటే అంత స్పీడ్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉండరు. దాన్ని సహకరిస్తున్న చైర్మన్ గారికి, అలాగే కమిషనర్ గారికి, మున్సిపల్ పాలకవర్గంగా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మరో గ్రామ ప్రజలకి ఎక్కువ చైర్మన్ గారు ఒక ఒకటి విషయం ఏంటంటే, ఫస్ట్ మా దగ్గర అవుటర్ రింగ్ రోడ్ సగభాగం మా మర్రిగూడ గ్రామానికే పోతుంది. వాస్తవం చెప్పండి, ఇక్కడ నుంచి మొదలు పెడితే, బైపాస్ నుంచి మొదలు పెడితే మన గుట్ట దాకా మా ఊరే ఉంది. మేజర్ పార్ట్ ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు సగభాగం ఉంది.
శివారు.
దాంట్లో ఏంటంటే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీరు వీళ్ళందరికీ ఏ విధంగా మనం న్యాయం చేయబోతున్నాం, ఏవో రోడ్ వచ్చేటైతే ఏం నష్టపోతున్నారు వాళ్ళకి అనేది ఒకటి మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు కూర్చొని అందరిని పిలిపించుకొని ఎవరైతే పోతుందో భూమి పోతుందో వాళ్ళందరితో ప్రత్యేకంగా మాట్లాడి ఆ విషయాన్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ దృష్టి తీసుకుని వాళ్ళతో కూడా కల్పించే మార్గం చేయవలసింది కోరుతున్నాం. దాంతోపాటు మనకు తెలుసు గతంలో పాలకుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, పది సంవత్సరాల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం డెవలప్మెంట్ ఏం చేస్తున్నాం అంటే మూడు కిలోమీటర్లు పెండింగ్ ఉంది మర్రిగూడ గ్రామంలో, ఓన్లీ ఉమ్మడి గ్రామంలో.
మనది వార్డు ఎక్కడ స్టార్ట్, పదమూడో వార్డు క్లబ్ కాంచి స్టార్ట్ అవుతుంది. ప్లస్ చెర్లపల్లి అన్నపర్తి దాకా పోతుంది ఈ వార్డు. చాలా పెద్దగా ఉంటుంది వార్డు. కానీ మూడు మనం వార్డుకు రెండు కిలోమీటర్లు ఇస్తా అంటారు. ఒక్క ఊరినే మూడు కిలోమీటర్లతో పాటు పక్కన చెర్లపల్లి, అటు గిరికబాయిగూడెం, విద్యుత్ నగర్ ఉంది. మ్యాక్సిమం మనం మొదలుపెట్టేది నేను ఒకటే కోరుతున్నా మున్సిపల్ చైర్మన్ గారిని, పక్క వాటికి వేరే దాంట్లో పెట్టుకోరు కానీ ఈ కంటిన్యూ పని మరవడం ఈ రెండు వార్డుల్లో కంప్లీట్ చేయాల్సిందిగా పూర్తిగా సీసీ రోడ్లు అలాగే డ్రైనేజ్ కూడా చేయాల్సిందిగా చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
విలేజెస్లో, మర్జ్డ్ విలేజెస్లో ఫస్ట్ డెవలప్మెంట్ చేయాలని గ- గౌరవ మినిస్టర్ గారు, గౌరవ చైర్మన్ గారు, గౌరవ వైస్ చైర్మన్ గారు మరియు గౌరవ కౌన్సిలర్ అందరూ కలిసి తీర్మానం చేయడం జరిగింది. మరియు అందులో ఫస్ట్ ఈ మర్రిగూడెం నుండి ఈ డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అవుతున్న కాబట్టి అంద మీ అందరికీ హర్షణీయం. మరి గౌరవ మినిస్టర్ గారు, నేను కమిషనర్ అయిన తర్వాత ఫస్ట్ ఫోన్ చేసి నల్గొండ ఈ మున్సిపాలిటీ పరిధిలో ఎటువంటి మౌలిక వసతులు ఇబ్బంది లేకుండా ప్రజలు అన్నీ చేరాలని కోరడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మనం అన్ని పనులు చేయలేకపోయినాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంబటే మనం రీసెంట్లీ త్రీ డేస్ బ్యాక్ మనం సెంట్రల్ లైటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరియు ఇది మనకు ఈ వర్షాకాలంలో ఈ గాలుల వల్ల లైట్స్ కొన్ని ఇబ్బంది కావడం వల్ల మనం స్ట్రీట్ లైట్స్ మెటీరియల్ తెప్పించుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు యాభై ఐదు కోట్లతో డెవలప్మెంట్ వర్క్స్ స్టార్ట్ చేయడం జరిగింది. మరియు రెండు వందల కోట్లతో మనం యూజీడీ వర్క్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా లాస్ట్ వీక్ మనం వన్ ఫార్టీ క్రోర్స్, నూట నలభై కోట్లు మనం street lights and open drains, ఇవ మన వర్షాకాల డ్రైన్స్ కొరకు మనం ప్రపోజల్ పంపించడం జరిగింది. అవి కూడా మనకు తొందరలో వచ్చేస్తాయి. ఇంకా మనము మినిస్టర్ గారు లాస్ట్ కన్స్ట్రక్షన్ మన ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది మన యూపీఎస్సీలో, మా యూపీఎస్సీ కొరకు మాన్యంతలు కూడా. అది కూడా వన్ వీక్లో మనం టెండర్ పెట్టేస్తాం.